మీకు తెలుసా, ఈ రోజు మనం మాట్లాడబోయే కథ బుర్జ్ ఖలీఫా. రెండు వేల నాలుగులో దుబాయ్లో దీని నిర్మాణం ప్రారంభమైంది. దాన్ని పూర్తి చేయడానికి దాదాపు ఆరు సంవత్సరాలు పట్టింది. చివరికి రెండు వేల పదిలో ప్రపంచానికి ఈ అద్భుతాన్ని పరిచయం చేశారు. ఎత్తు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మీటర్లు, అంటే రెండు వేల ఏడు వందల అడుగులు. ప్రపంచంలోనే ఎత్తైన భవనం. మీకు తెలియని నిజం ఏమిటంటే, ఇందులో వాడిన సిమెంట్ బరువు లక్ష ఏనుగుల బరువుతో సమానం. అలాగే ఇందులో వాడిన ఇనుముతో ఐఫిల్ టవర్ను ఐదుసార్లు నిర్మించవచ్చు. ఈ ప్రాజెక్ట్ కోసం రోజూ పన్నెండు వేల మంది కార్మికులు శ్రమించారు. ఇంకా ఓ షాకింగ్ ఫ్యాక్ట్, దీని ఎత్తైన అంతస్తు నుండి మనిషి తొంభై ఐదు కిలోమీటర్ల దూరం వరకు చూడగలడు. అంటే ఒక నగరం నుండి ఇంకో నగరాన్ని. బుర్జ్ ఖలీఫా కేవలం ఒక భవనం కాదు, అది మనిషి కలలు, శ్రమ, నమ్మకం కలిస్తే అసాధ్యమనిపించిన దాన్ని కూడా సాధ్యం చేయగలమనే నమ్మకం.